కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఎన్ని నూతన పాలక మండలి కోసం నిర్వహిస్తున్నటువంటి ఎన్నికకు సంబంధించి ఈ రోజుతో నామినేషన్ల ఘట్టం పూర్తయింది. మొత్తం పాలక మండలిలో పన్నెండు డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. అందులో జనరల్ స్థానాలు తొమ్మిది, ఎస్సీ లేక ఎస్టీకి ఒకటి, మహిళలకు రెండు స్థానాలను కేటాయించారు. ఇందుకు సంబంధించి ఈ రోజు నామినేషన్ల గడువు పూర్తయ్యే వరకు జనరల్ కేటగిరీలో తొమ్మిది సీట్ల తొమ్మిది డైరెక్టర్ పదవులకు యాభై నామినేషన్లు, అదేవిధంగా ఎస్సీ లేక ఎస్టీలో ఉన్నటువంటి ఒక సీట్ కోసం పదకొండు స్థాన పదకొండు నామినేషన్లు, అదేవిధంగా ఉమెన్ మహిళా రెండు మహిళా డైరెక్టర్ పోస్టులకు ఏడు నామినేషన్లు ఈ రోజు దాఖలు ఈ రోజు వరకు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ దాఖలు చేయడానికి సమయం ముగిసిపోయింది. రేపు నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు నాడు నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ. ఎన్నిక పోలింగ్ నవంబర్ ఒకటిన జరుగుతుంది. కరీంనగర్లో ఉన్నటువంటి ఏడు వేల పైచిలుకు ఓటర్లకు కరీంనగర్ ప్రభుత్వ మహిళా కళాశాలను, అదేవిధంగా జగిత్యాలలో ఉన్న రెండు వేల పై రెండు వేల పైచిలుకు ఓటర్ల కోసం ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలికల జగిత్యాలను పోలింగ్ కేంద్రాలుగా నిర్ణయించాము. అర్బన్ బ్యాంకు ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా యుతంగా ఓటు వినియోగించుకునేందుకు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. నా పేరు సిహెచ్ మనోజ్ కుమార్, జిల్లా సహకారాధికారి జగిత్యాల, కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.